ముసలోడే గాని మహానుభావుడు అంటూ మన Dial Teluguలోనే గతంలో మురళీ బాబాయ్ గురించి ఓ వీడియో చేశాం. ఇప్పుడు ఈయన గురించి మరిన్ని వార్తలు తెలుసుకుందాం. ఈటీవీలో ప్రసారమవుతున్న ప్రముఖ డాన్స్ రియాలిటీ షో ఢీ షోలో ఎంతో మంది టాలెంటెడ్ కొరియోగ్రాఫర్స్ వచ్చారు. ఈ క్రమంలోనే ఇటీవల కాలంలో తన అద్భుతమైన డాన్స్తో అందరి దృష్టిని ఆకర్షించిన వ్యక్తి మురళీ బాబాయ్. వయసు మీద పడుతున్న తరగని ఉత్సాహంతో రెచ్చిపోతున్నాడు ఆయన. మరీ ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవి పాటలకు ఆయన వేసే స్టెప్పులు ప్రేక్షకులను, న్యాయ నిర్ణేతలను సైతం ఆశ్చర్యపరిచాయి. అభి మాస్టర్ టీంలో భాగంగా ఆయన చేసిన డాన్సులు చిరంజీవి స్టైల్ గ్రేస్ ను మక్కీకి మక్కి దించేసినట్లుగా ఉండడం ఆయనకు అనూహ్యమైన ఫేమ్ ను తీసుకొచ్చింది. సోషల్ మీడియాలో వైరల్ అయిన తిరుపతి పార్క్ డాన్స్ వీడియోలతో వెలుగులోకి వచ్చిన మురళీబాబాయ్ ఢీ షోలో తెలుగు రాష్ట్రాల ప్రేక్షకులకు చేరువయ్యాడు. మురళీబాబాయ్ కేవలం డాన్సర్ మాత్రమే కాదు, మెగాస్టార్ చిరంజీవికి వీరాభిమాని కూడా. మెగాస్టార్ సినిమాలను ఆరాధించడమే కాకుండా ఆయన పాటలకు అచ్చుగుద్దినట్లు స్టెప్పులు వేయడం ఆయనలోని అభిమానాన్ని, మెగాస్టార్ పై ఆయనకున్న భక్తిని చూపిస్తుంది. తన జీవితంలో చిరంజీవిని ఒక్కసారైనా కలవాలనేదే మురళీబాబాయ్ చిరకాల కోరిక. ఢీ షోలో ఆయన ప్రతిభను చూసిన వారందరూ ఆయన డాన్స్ కు ఫిదా అయ్యారు. ఈ క్రమంలోనే ప్రత్యేకంగా ఈటీవీలో జరిగిన దీపావళి ఈవెంట్లో మురళీబాబాయ్ చేసిన పర్ఫార్మెన్స్ ఆయనకు మరింత గుర్తింపును తెచ్చిపెట్టింది. అభి మాస్టర్తో కలిసి ఆయన వేసిన చిరంజీవి పాటల స్టెప్పులు షోకే హైలైట్ గా నిలిచాయి. మురళీబాబాయ్ డాన్స్ కు ముగ్ధుడైన నాగబాబు ఆయన చిరకాల కోరికను తీరుస్తానని వేదికపైనే అభయమిచ్చాడు. చిరంజీవి సోదరుడిగా, మెగా ఫ్యామిలీ సభ్యుడిగా నాగబాబు ఇచ్చిన మాట మురళీబాబాయ్కు ఒక ఎమోషనల్ మూమెంట్ గా నిలిచింది. తన ఆరాధ్య దైవాన్ని కలిసే అవకాశం దొరుకుతున్నందున ఆనందం ఆయన కళ్లలో స్పష్టంగా కనిపించింది. నాగబాబు ఇచ్చిన హామీతో మురళీబాబాయ్ కల త్వరలోనే నిజమవుతుందని, చిరంజీవితో ఆయన భేటీ అవుతారని అభిమానులు, ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. చిరును కల్పించడమే కాకుండా ఓ కప్పు కాఫీ తాగి ఓ ఫోటో దిగిపిస్తానంటున్నాడు నాగబాబు. మురళీబాబాయ్ ప్రయాణం స్ఫూర్తినిస్తుంది. వయసు అనేది కేవలం ఒక సంఖ్య మాత్రమేనని, కళకు హద్దులు లేవని నిరూపిస్తుంది. ఒక చిన్న డాన్స్ వీడియోతో మొదలైన ఆయన ప్రయాణం ఒక రియాలిటీ షోతో వేదికగా లక్షలాది మందికి ఇన్స్పిరేషన్. చిరంజీవిపై ఆయనకున్న అభిమానం, ఆ అభిమానాన్ని డాన్స్ రూపంలో వ్యక్తపరిచే ఆయన పట్టుదల ఎందరికో ఆదర్శం. నాగబాబు ఇచ్చిన అభయం ద్వారా మురళీబాబాయ్ త్వరలో చిరంజీవిని కలుసుకోవడం ఆయన జీవితంలో ఒక మధుర జ్ఞాపకంగా మిగిలిపోనుంది. మొత్తానికి మురళీబాబాయ్ ఢీ షోలో తెలుగు ప్రేక్షకులకు ఒక డాన్సర్గా మాత్రమే కాకుండా మెగాస్టార్ వీరాభిమానిగా ఎప్పటికీ గుర్తుండిపోతాడు.